ఇవాళ దీపావళి కాదు. దీపావళి అన్న మాటకు అర్థం ఏంటండి అంటే దీపముల వరుస. ఇక్కడ కొన్ని దీపముల వరుసలు మనం చూస్తున్నాం. ఎన్ని వరుసలు ఉన్నాయో చెప్పండి? ఐదు వరుసలు. మొదటి వరుసలో ఒక వెలుగు, రెండవ వరుసలో మూడు వెలుగులు, మూడవ వరుసలో ఏడు వెలుగులు, నాలుగో వరుసలో పన్నెండు వెలుగులు, ఐదో వరుసలో ఇరవై నాలుగు వెలుగులు కనబడుతున్నాయి. ఒక్కడే అయి ఉన్న దేవుడు మన కొరకు ముగ్గురుగా బయలుపడ్డారు. ఏడు ఆత్మలు కలిగిన వాడుగా ఉన్నాడట.